నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
ఓం నమ శివాయ. శ్రీకాళహస్తి వాయులింగేశ్వరుడి దివ్యక్షేత్రంలో అనేక అనుబంధాలయాలు ఉన్నాయి. అందులో ఊరందూరులో అన్నపూర్ణాదేవి సమేత నీలకంఠేశ్వరుడు ఉన్నారు. శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశవ స్వామి కూడా ఉన్నారు. ఈ చెన్నకేశవ స్వామి యొక్క వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా నిన్న అంకురార్పణ జరగాల్సింది. గ్రామంలో ఒక చిన్న ఇబ్బంది కారణంగా ఈరోజే అంకురార్పణ, ధ్వజారోహణ ఈరోజే జరుగుతూ ఉంది. ఈ రోజు నుంచి కూడా 28వ తేదీ వరకు కూడా ఈ ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. శ్రీకాళహస్తి దేవస్థానం అధికారులు, వేద పండితులు, సిబ్బంది అందరూ కూడా సమన్వయం చేసుకుంటూ ఈ బ్రహ్మోత్సవాలను విజయవంతం చేసే పనిలో ఉన్నారు. అందరు రండి. స్వామి చెన్నకేశవ స్వామి, శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశవ స్వామి యొక్క ఆశీస్సులు ఈ ప్రాంతంలో ఉండే వారందరికీ కూడా కలగాల. అందరూ సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో ఉండాలన్న సంకల్పంతోనే బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి. బ్రహ్మోత్సవాలకు రండి, పాల్గొనండి. స్వామి అమ్మవార్ల యొక్క కృపా కటాక్షాలు పొందాల్సిందిగా సవినయంగా కోరుకుంటున్నాం. ఓం నమ శివాయ.
త్రిపాదోర్ధ్వముదయత్పురుషః పాదోऽస్యేహ భవాత్ పునః తతో విశ్వం చక్రామతో శాసనానశనే అధి తస్మాత్ విరాడు హిరణ్యం పరీక్షితౌ పురుషం జాతమకృతః తేన దేవాయ దత్త.